ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్యుడు మీరంతవారు గనకనే చేరితి మీ పాదసేవ సిద్ధించుటకై ఏరింతవారు జగమున లేరని నామదికి దోచే లెస్సగా వినుడి ఆజ్ఞకు మీరా లేదు కనుగొనుడి ఏ రీతి వినుము. ఏ రీతి వినుమంటే ఆ రీతి విని ఏదా మీరానతి వండితో రామౌ ఈ బోధ లెస్సగా వినుడి. ఆజ్ఞకు మీరా లేదు కనుగొనుడి. గురుదేవా, మీరు అంతటి ప్రభావము గలవారు గనుకనే నేను మీ పాదసేవకుడనైతిని. లోకములో మీ అంతటి మహానుభావులు లేరని నా మనస్సునకు తెలియవచ్చినది. మీ ఆజ్ఞను అనుమాత్రమైనను మీరను. మీరు నన్ను ఏ రీతిగా వినుమనినా నా రీతిగానే వినియదను. మీరు నాయందు దయయుంచి అన్ని విద్యలకు రాజైనదియు గొప్పదీయగు పరిపూర్ణ బోధను చక్కగా బోధించవలయునని ప్రార్థించుచున్నాను. ఇక్కడ శిష్యుడు యొక్క విన్నపము ఏమిటంటే, ఓ గురుదేవా, మీరు ఎంతో ప్రభావము గలవారు గనుకనే నేను మీ పాద సేవకుడనైతిని అని విన్నవించుకోవటం జరుగుతుందన్నమాట. లోకములో మీ అంతటి మహానుభావులు లేరని నా మనస్సుకు తెలియవచ్చినది.
ఇక మీ ఆజ్ఞను అనుమాత్రమైనను మీరను. మీరు నన్ను ఏ రీతిగా వినమనినా ఆ రీతిగానే వినియతను. మీరు నా యందు దయించి అన్ని విద్యలకు రాజైనదియు గొప్పదీయగు పరిపూర్ణ బోధను చక్కగా బోధించవలెనని ప్రార్థించుచున్నాను. అన్ని విద్యలకు ఇక్కడ మనకు లోకములో అనేక రకాల విద్యలు, అనేక రకాల పనులు, అనేక రకాలుగా ఎన్నో రకాల విద్యలంటూ ఉన్నాయి అన్నమాట. అది ఈ లౌకికానికి సంబంధించింది, ఈ ప్రాపంచానికి సంబంధించిన విషయాల విద్యలు ఎన్నో ఉన్నాయి అన్నమాట. మన లోకంలో ప్రతి ఒక్కరము చూస్తూనే ఉంటాం. అది మొట్టమొదట మనం ఈ భౌతికానికి సంబంధించిన ఈ చదువేదైతే ఉన్నదో ఆ చదువు కూడా ఒక విద్యే. ఆ చదువులో కూడా అనేక రకాల మార్పులు ఉన్నాయి అన్నమాట. ఒకే చదువు అనేది ఒకటే అయినప్పటికీ కూడా ఆ చదువులో అనేక రకాల విద్యలో మళ్ళీ మార్పులు ఉన్నాయి. దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన సబ్జెక్టు, ఒకటి డాక్టర్ అని, ఒకటి ఇంజనీరింగ్ అని, ఒకటి వ్యవసాయం అని, ఒకటి ఇంకొక ఇంకొక రకమైన విద్య అని, ఈ తీరుగా ఎన్నో రకాల ప్రాధాన్యత చెంది ఉండేవి. ఇంకా భౌతికంగా వస్తే ఒకటి కనీసం రాజకీయం అని, ఒకటి ఇంకో ఇంకొకటి రకంగా చూస్తే ఒకటి చేతి పనులని, ఒకటి కనీసం వ్యవసాయదారుడని, ఈ అన్నీ కూడా లోకంలో అనేక రకాల విద్యలున్నాయి. అయితే ఇక్కడ అన్ని విద్యలలో కల్లా రాజైన విద్య ఏదంటే ఈ అచల పరిపూర్ణ బ్రహ్మమును నెరిగించే యొక్క విద్య ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ అన్ని విద్యలలో కల్లా రాజైనది. ఎందుకు అన్ని విద్యలలో కల్లా ఈ అచల పరిపూర్ణాన్ని ఎరిగించే యొక్క విద్య రాజైనది అంటే అన్ని విద్యలో కూడా విద్యలకి ఆధారమైన యొక్క వస్తువు ఈ పరిప అచల పరిపూర్ణం యొక్క స్వరూపం. అచల పరిపూర్ణం యొక్క స్వరూపం అంటే ఆ పరమాత్మ యొక్క స్వరూపమే. ఆ పరమాత్మ యొక్క స్వరూపము అన్ని విద్యలకు కూడా మూలమై ఉందన్నమాట. ఈ విద్యలన్నీ మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి, కానీ పరమాత్మ యొక్క స్వరూపం అనేది మార్పు చేర్పు జరిగేది కాదు. ఎందుకు మార్పు చేర్పు జరిగేది కాదు కాబట్టే ఈ విద్యలన్నీ కూడా మార్పు చేర్పు జరగని యొక్క పరమాత్మ స్థితి కాణించే చేతనారూపకమై ఒక్కొక్కటి ఒక్కొక్క విద్య రూపకములో ఈ దేశంలో ప్రసిద్ధి చెందుతూ ఉన్నది అన్నమాట.
అందువల్ల ఏ విధంగానూ ప్రసిద్ధి చెందుతూ ఉన్నాయి, ఏ విధంగానూ పరమాత్మ స్థానం మూలమయ్యి ఉన్నది అంటే సూర్యుడి యొక్క స్థితి ఒక్కసాటే ఉండి ఆ యొక్క కిరణాలు ఈ భూమి మీద పడేటప్పుడు అనేక రకాలుగా వందల వేల కోట్ల కిరణాలుగా ఇక్కడ ఏ విధంగా అయితే సూర్యుడి యొక్క కిరణాలు ఈ భూమి మీద పడుతూ ఉన్నాయో అదే రకంగా పరమాత్మ స్థానం కేంద్రస్థానం మూలస్థానం అయ్యుండి ఆ మూలస్థానం నుంచి సూర్యుడి యొక్క కిరణాలు పడ్డట్టుగానే ఈ లోకములో అనేక రకాల విద్యలు ఏవైతే ఉండయో ఆ సూర్యుడి యొక్క కిరణాలల్లే ఈ విద్యల మొత్తం కూడా లోకములో ఉండయి. ఈ విద్యలో సూర్యుడి యొక్క కిరణాలు సూర్యుడు మళ్ళీ అస్తగతం అయినాక ఉదయించిన తర్వాత ఈ కిరణాలనేది బయలుదేరుతాయి. తర్వాత హస్తమించిన తర్వాత ఈ కిరణాలు ఏ తిరిగా సమాప్తమవుతాయో అదేవిధంగా సూర్యుడు ఎప్పుడు సమాప్తమంటూ కానే కాడు. అదేవిధంగా ఈ పరమాత్మ స్థానం నుంచి ఈ అనేక రకాలుగా ఈ విద్యలనేది ప్రాప్తమయ్యి ఈ విద్యలనేది తయారయ్యి ఈ జనులు అనేక రకాల ఎవరికి తోచిన విద్యను వాళ్ళు ఈ లోకములో బతుకు తెరువు కోసం జీవించటం కోసం ఏ విధంగా ఎవరికి నచ్చిన విద్యని వాళ్ళు కనీసం తెలుసుకొని దాన్ని సాధించుకొని చేసుకోవటం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి గాఢ సుషుప్తిలో ఏ విద్య లేకుండా మళ్ళీ లేకుండా పోవటం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఉదయం లేచింది మొదలు తర్వాత తన పనికి తాను తన విద్యకు తాను పోవటం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ పరమాత్మ స్థానం అనేది ఎప్పుడూ ఏ విధంగానూ మార్పు చేర్పు లేకుండా ఎప్పుడూ స్థిరంగానే ఉన్నదన్నమాట. అందువల్ల ఇక్కడ అన్ని విద్యలలో కల్లా మూలమైన విద్య ఏదైతే ఉందో ఈ పరమాత్మ స్థానం అచల పరిపూర్ణ స్థితి ఏదైతే ఉందో ఆ అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క స్థానమే అన్ని విద్యలకు కూడా మూలస్థానమైంది. అందువల్ల విద్యలలో కల్లా రాజవిద్య అని పేర్కొనబడటం జరిగిందనమాట. కాబట్టి ఈ విద్యలలో కల్లా ఈ రాజవిద్యని మనం తెలుసుకోవాలి అనంటే దానికి కావాల్సిన అర్హత అనేది మనకి తప్పనిసరిగా ఉందా లేదా అని మనం ప్రతి ఒక్కరము కూడా మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇది ఎవరి విద్యో కాదు. ఈ భౌతిక ఇప్పుడు చెప్పుకున్న భౌతిక విద్యలేంటి అంటే మన దేహంలో నుంచి మన జ్ఞానం మనస్సురూపకం చెంది ఈ ఇంద్రియాలతోటి బయట ప్రపంచం మీద అనేకత్వంలో ఉండ ఈ అనేకంలో ఉండ విషయాలు ఏవైతే ఉండయో వీటి మొత్తాన్ని జోడించుకునే యొక్క లక్షణం ఏదైతే ఉందో అదే ఇక్కడ ఈ ఎరుక ప్రపంచం అన్నమాట.
అయితే ఆ ఎరుకను అది ఎప్పుడూ కూడా శాశ్వతమైనది కాదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఇప్పుడు శాశ్వతమైనది కాదు అన్నప్పుడు ఆ శాశ్వతం కానిదే మనం శాశ్వతము అని ఇక్కడ ఈ ప్రపంచం మీద మనం జీవన గమనం అనేది చేస్తూ ఉన్నాము. ఈ ఒక్క ప్రశ్న ప్రతి ఒక్కరూ కూడా విచారించవలసిన విషయం. ఏది నిజం కాదో అది మనం నిజం అనుకుంటూ ఉన్నాం. ఇది వాస్తవం. అది ఏ విధంగా నిజం కాదు అంటే, నిజమైందైతే ఎప్పుడూ ఒకే రకంగా ఉండాలి. ఇప్పుడు మన ఆలోచనలు అనేది నిజమైతే ఒకే రకంగా ఉంటున్నాయా? ఒక్కసారి మనం అందరం కానీ ప్రశ్నించుకున్నట్లయితే మనకే తెలుసుద్ది, ఉండవు. ఒక తడవ కొద్దిసేపు ఒక రకంగా ఉంటాయి, కొద్దిసేపు ఒక రకంగా ఉంటాయి, కొద్దిసేపు సంతోషంగా ఉంటాయి, కొద్దిసేపు దుఃఖంగా ఉంటాయి, కొద్దిసేపు బాధాకరంగా ఉంటాయి, కొద్దిసేపు ఆనందమయంగా ఉంటాయి. ఇట్లా అనేక రకాలుగా మార్పులు చేర్పులు చెందుతూ ఉంటుంది మన మనస్సు యొక్క స్వాభావికం. ఆ మనసు యొక్క స్వాభావికంతో మనం ఈ ప్రపంచం మీద అనేకత్వంతో కూడుకొని ప్రయాణం చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా. మరి నిజమా? నిజమైతే ఉండటం లేదు కదా. మరి అటువంటి నిజంగా దాన్ని మనం ఏమనుకుంటూ ఉన్నాం? నిజమనుకొని మనం భ్రమ చెందుతున్నామా లేదా? ఇది మనం తెలుసుకోవలసిన విషయం. ఆ నిజమనుకొని భ్రమ చెందేది ఏదైతే ఉన్నదో ఆ భ్రమగాని తొలగించుకుంటే అక్కడ నిజమనేది దాన్ని ఎప్పుడు కూడా అనుకునేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల నిజమైన వస్తువు ఏ విధంగా ఉంటుంది అంటే ఎప్పుడూ ఒకే రకంగా ఉండటం అంటూ జరుగుద్ది. మార్పులు చేర్పులు జరిగేదానికి ఆస్కారమే లేదు. అటువంటి మార్పులు చేర్పులు చేరే జరిగేదానికి ఆస్కారం లేని వస్తువే ఇక్కడ నిజమైన వస్తువు. అది ఏ విధంగానూ ఉందంటే, ఇప్పుడు మనకు ఒక దుఃఖకరమైన విషయం వచ్చింది. ఒక దుఃఖకరమైన అంటే ఒక బాగా బాధకరమైన విషయం మనకు వచ్చినప్పుడు ఆ బాధనే ఎంతో వర్ణించుకొని బాధపడుతూ ఉంటాం. అయితే తర్వాత బాధపడేటప్పుడు నాకు ఇంత బాధ కలిగింది, దీనివల్ల ఇంత బాధ వచ్చింది అని ఆ బాధాకరమైన విషయాన్ని మనం తెలుసుకొని మిగిలిలోని అంతర్గతంగా జ్ఞానరూపకంగా ఆ బాధ అనేది అంతకుముందు లేని బాధ వచ్చింది, కొద్దిసేపు ఉన్నది, మళ్ళీ పోయింది. కానీ ఆ బాధ రాకముందు కానీ, ఆ బాధ వచ్చినాక కానీ, ఆ బాధ పోయినాక కానీ ఈ నేననే జ్ఞానం అనేది ఆ బాధననేది మిగిలి చూస్తూనే ఉన్నది అన్నమాట. అయితే ఇక్కడ వచ్చిపోయిందేది? బాధ అనేది లేకనే ఏదో ఒక కారణం చేత వచ్చింది, తర్వాత మళ్ళీ అది లేకుండా పోయింది. అదేవిధంగా ఈ సంతోషం కూడా కొద్ది లేని సంతోషం ముందు ముందర లేని సంతోషం మళ్ళీ ఏదో కారణం చేత వచ్చుద్ది, వచ్చి కొద్దిసేపు ఆ సంతోషం ఉంటుంది, తర్వాత పోద్ది. అయితే ఇక్కడ వచ్చిపోయిన దుఃఖం కానీ వచ్చిపోయిన సంతోషం కానీ అవి రెండూ పోయినాయి. కానీ ఆ సంతోషం వచ్చినప్పుడు మిగిలి చూసే జ్ఞానం కానీ ఈ దుఃఖం వచ్చినప్పుడు మిగిలి చూసే జ్ఞానం కానీ ఎప్పుడూ ఒకే రకంగానే ఉన్నది. ఆ జ్ఞానం అనేది ఎప్పుడు ఒకే రకంగా మిగిలి చూడటం అనేది జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ మనం ఏమనుకుంటున్నాము, ఈ జ్ఞానం అనేది మనం అనుకోవటంలా, అదే ఇక్కడ మనం చేసే పెద్ద తప్పు. వాస్తవికంగా జ్ఞానమే మనం, ఈ శరీరంలో ఉండి అతి సూక్ష్మంగా ఉండే జ్ఞానమే మనం. శరీరం మొత్తంలో కూడా జ్ఞానం ఏ విధంగా ఉందంటే అరికాలు కాడి నడినెత్తి మట్టికి ప్రతి అణువణువును కూడా ఈ జ్ఞానం అనేది ఇమిడి ఉన్నది. అది ఏ విధంగానంటే మన చిన్న ఒక్కరావ ముళ్ళు గుచ్చుకున్నప్పుడు కూడా అబ్బా ముళ్ళు గుచ్చుకున్న స్థానం అని అబ్బా నాకు అక్కడ ముళ్ళు గుచ్చుకుంది అంటుంటాం. అట్లా చిన్న దెబ్బ తగిలినా చిన్న గాలి తగిలినా కానీ ఈ స్పర్శతోటి గుర్తెరుగుతూ ఉంటుంది. కాబట్టి జ్ఞానం శరీరం మొత్తంలోనే ఉన్న మొత్తంలో కూడా నిండి నిబిడీకృతమై ఉంది జ్ఞానం. అయితే ఆ జ్ఞానమే మనం కానీ ఈ శరీరం మనం అనుకుంటూ ఉన్నామన్నమాట. అందువల్ల ఆ తీరుగా ఎప్పుడు శాశ్వతంగా ఉండే వస్తువు అనేది ఆ తీరుగా అన్నిటిల్లో ఒకే రకంగా ఉంటుంది. ఈ మార్పులు చేర్పులు జరిగే యొక్క వస్తువు ఈ సుఖం వచ్చినప్పుడు వచ్చి వచ్చినట్లు రావటం, దుఃఖం వచ్చినప్పుడు రావటం, మళ్ళీ పోవటం జరుగుతూ ఉంటుంది. ఇది ఆ వచ్చిపోయేయి మనం నిజం అనుకుంటున్నాం ఏదైతే ఉందో అది వాస్తవం కాదు. అందువల్ల ఏది వాస్తవం ఏది అవాస్తవం అని తెలుసుకున్న ఏ మహనీయులైతే ఉండారో వాళ్ళ దగ్గరికి మనం ఒక శిష్యుడిగా ప్రయాణం చేసి వాళ్ళ సేవ చేసి వాస్తవమైన ఏ తత్వం అచల పరిపూర్ణ తత్వం ఏదైతే ఉందో దాన్ని పొందటమే మానవుడి యొక్క కర్తవ్యము. ఓం తత్.